ఓ శ్రోతలారా, ఈరోజు మనం ఒక గొప్ప ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాం. అది శ్రీరాముని జీవితం ద్వారా సాగే ధర్మ మార్గం. ఒకప్పుడు వాల్మీకి మహర్షి తపోనిష్ఠుడిగా జీవిస్తూ ఉండేవాడు. కానీ ఒక ప్రశ్న మాత్రం ఆయన మనస్సును పట్టేసింది. ఈ లోకంలో నిజమైన గుణవంతుడు ఎవరు? ఎవడు శక్తిశాలి అయినా ధర్మాన్ని వదలనివాడు? ఎవడు సత్యవంతుడు, క్షమాశీలుడు, దయగలవాడు? ఆ ప్రశ్నకు సమాధానంగా నారద మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అతడు చెప్పాడు, వాల్మీకి మహర్షి, అలాంటి వ్యక్తి ఉన్నాడు. అతడు రాజపుత్రుడు. అతని పేరు శ్రీరాముడు. అతనిలో ఉన్న 16 గొప్ప గుణాలు విను. మంచితనంతో కూడినవాడు, పరాక్రమంతో నిండినవాడు, ధర్మాన్ని తెలుసుకున్నవాడు, కృతజ్ఞత కలవాడు, ఎప్పుడూ సత్యమే చెప్పేవాడు, ఒకసారి సంకల్పిస్తే ఆ పని పూర్తి చేసేవాడు, మంచి శీల గలవాడు, సమస్త జీవులకు మేలు కోరేవాడు, జ్ఞానంతో నిండినవాడు, ఏ పనినైనా చేయగలవాడు, అందరినీ ఆకర్షించే వ్యక్తిత్వం కలవాడు, తన మనసును నియంత్రించగలవాడు, కోపాన్ని జయించినవాడు, ప్రకాశవంతుడు, ధీరుడు, అసూయలేనివాడు, దేవతలకైనా భయంకరుడైన పరాక్రమవంతుడు. ఈ 16 గుణాలందు ఒకే వ్యక్తిలో ఉంటే అతడే రాముడు. అతడే ఈ కథ యొక్క ప్రాణం. అతడి కథను విన్నవారు ధర్మ మార్గం తెలుసుకుంటారు. అతడిని అనుసరించిన వారు జీవితం ఎలా ఉండాలో గ్రహిస్తారు. ఇప్పుడు మనం పయనమవుతున్న కథ ఆ రాముని జీవితాన్ని నెమ్మదిగా అర్థం చేసుకునే ప్రయాణం చేద్దాం.